అందరు మెంటల్ నా కొడుకులు నాకే తగులుతారు. నిన్న గట్లనే ఒకడు వాడు మిస్అండర్స్టాండ్ చేసుకుని నన్ను బ్లేమ్ చేసి, అయితే మా స్టాఫ్ ఏమన్నాడు, వాడు నా దూరం నుంచి వెళ్తున్నాను, వాడిని అక్కడ కూర్చోకని చెప్పు అది ఇది. అరే ఆల్రెడీ ఇక్కడ ఉన్న మెంటల్ నా కొడుకులు ఉంటారు, వాడిని చెప్తే అర్థం కాదు, వాడిని చెప్తే వాడు విన్నాడు, నాకు ఎందుకు అనవసరంగా అనవసరంగా బదనాం వాడు చెప్పి మాట పడుకునేందుకు, వాడు ఎట్లా అయినాడు, ఆ రచ్చి నువ్వు చెప్పుకోరా అని వానికి సైగ చేసిన అన్నట్టు. అది వీడు చూసిండు, వాడు పాకిస్తాన్ వాడు పంజాబ్ డ్రైవర్ అని ఉండి ఏంది ఇట్లా అంటున్నావు అట్లా అంటున్నావు, చెయ్యి ఇట్లా చూపిస్తున్నావు అట్లా చూపిస్తున్నావు అని వాడు సీరియస్ అవుతుంది దూరం నుంచి చూస్తున్నాడు. అరే నాకు పిచ్చి కోపం వచ్చింది. అరే నిన్ను కూడా అన్నారు రవి, నా స్టాఫ్తో నేను మా వానికి చెప్తున్నా ఏంది ఇట్లా అంటున్నావు అట్లా అంటున్నావు, నీకు ఎవరా నీ సైడ్ చూసి మాట్లాడి నేను సైగ చేయలేదు. వాడిని చూసి వాడినా వాడి దగ్గర ఆ తర్వాత వాడి దగ్గరికి నాకు వాడు ఇంగ్లీష్లో మాట్లాడుతాడు. ఊరి నీ అవ్వ, వాడు హై క్లాస్ ప్రొఫైల్కి డ్రైవర్ కావచ్చు, బొంగు, నాకు దానికి పెద్ద ప్రాబ్లం లేదు, నేను ఒకడేమనలే, నేను జూనియర్ ఊళ్ళే, నేను అన్నే అనలే, నువ్వెందుకు అంత రియాక్ట్ అవుతున్నావు అలా అని అడిగితే, అరే నువ్వు ఏం మనిషి రా భయ్, ప్రతి దానికి నన్ను ఇరికిస్తావు, వాడు మెంటల్గా ఉన్నాడు, ఓకే నువ్వు ఏం మాట్లాడుతావు నీకు అర్థమవుతుందా అంటే వాడు నవ్వుకుంటా హిహిహిహి అని అంటే ఇవన్నీ ఏమనాలి ఉంటారు. ఇలా రూమ్ నిన్న మధ్యాహ్నం సరిగా నిద్ర పోలే, అయితే బ్రేక్ డ్యూటీ నిద్ర పట్టలేదు ఎందుకు. ఇలా మాలో రూమ్లో మెంటల్గా ఉన్నాడు వాడు, ఈ సౌండ్లు ఎత్తుండు, వాడు ఫోన్ మాట్లాడితే కుక్కురినట్టు ఉడతాడు, ఊరంతా పడుతుంది. సౌండ్లు ఏందో, వాని వంట ఏందో, వాని కథ ఏందో, ఇటు పోతాడు వాడు వస్తాడు, ఇది చదువుతాడు ఇది చదువుతాడు అది చదువుతాడు, చిరాకు దొబ్బింది నాకు, నిద్ర కూడా పోలే అసలు. ఇలా వాని మెంటల్ మాకు చెప్పు ఏదో పొద్దుగల పోయి మళ్ళీ బ్రేక్ డ్యూటీ చేసుకుని లక్ష నాకు ఈ నిద్రపోయే అలవాటు మధ్యాహ్నం లేదు అసలు. పని చేసి కొంచెం స్ట్రెస్ అలసిపోతాం కాబట్టి అది కొంచెం వస్తుంది అట్లా forty five minutes one hour, అది కూడా పోకుండా చేసిర్రు ఇవాళ చెత్త నా కొడుకు. నాకే జరుగుతాయి ఇట్లాంటివి అన్ని ఇన్సిడెంట్స్ అన్నీ మెంటల్ నా కొడుకుల వల్ల. ఏమో నా ఈ ఇయర్ ఎట్లుందో నాకు అర్థమవుతలేదు. నేను చేయని మిస్టేక్స్ కానీ నన్నే బ్లేమ్ చేస్తారు కొడుకులు అందరూ. వాడు మిస్టర్, నేను వాడిని ఏమనలేదు, వాడు మిస్ అండర్స్టాండింగ్ చేసుకో, వీని వీని ఏమన్నా వీడు నన్ను డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు.
అరే ఎందుకురా ఇట్లా చేస్తావా అంటే నేనేమన్నా అన్నా అది ఇది అని వీడు వీడు మెంటల్ గాడు ఇంకోడు, వాడు ఏం మాట్లాడతాడో వానికే అర్థం కాదు. సీరియస్ అయితేనేమో ఏదో మాట్లాడతాడు, చెప్తే అర్థం కాదు. ఇట్లా ఏకరా అంటే నువ్వు నాకు ఎప్పటి నా ఇష్టం అన్నట్టు నేను చేసుకుంటా, వర్క్ కాడ నా ఇష్టం ఏదైతే అది కానీ నేను చూసుకుంటా అని అట్లా మాట్లాడతాడు. ఏం మెంటల్ నా కొడుకులు అందరు నాకే తగులుతారు. మొన్నంతకుముందు ఒకటి కస్టమర్తో కూడా గొడవ అయ్యింది. అయ్యా చూడు నేను ఏమనలేదు అని ప్రతిదానికి నాతోని రియాక్ట్ అవుతారు. రాత అట్లా ఉంది, ఏం చేద్దాం. దొంగ నా కొడుకులు అంతా.